హాయ్, హలో, నమస్తే, welcome to our channel. సడన్గా ఇంటికి ఎవరైనా వస్తే ఇంట్లో స్వీట్స్ ఏం రెడీగా లేనప్పుడు 2 మినిట్స్లో రెడీ అయ్యే పొడెం లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: పుటాని అంటే వేయించిన శనగపప్పు, పంచదార, నెయ్యి. ముందుగా మిక్సీ జార్లో ఒక టీ గ్లాస్ నిండుగా పుటాని, ఒక టీ గ్లాస్ పంచదార మరీ నిండుగా కాకుండా తీసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. దీనిని ఒక బౌల్లోకి మార్చుకొని హాఫ్ టీ గ్లాస్ నెయ్యి తీసుకొని బాగా కలుపుకోండి.
ఇలా ముద్దగా వచ్చిందో లేదో చూసుకోండి.
కావాలంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిని లడ్డూలాగా చేసుకొని సర్వ్ చేయడమే, అంతే. ఈజీ అండ్ ఫాస్ట్గా పొడెం లడ్డూలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందనిపిస్తే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.